నమస్తే అండి, గుడ్ మార్నింగ్. రెవెన్యూ శాఖ రిలేటెడ్ సంబంధించి ఇసుక అనేది కూడా రెవెన్యూ శాఖకు సంబంధించి ఉంటుంది. ఇసుక మాఫియాలు అని బాగా చూస్తూ ఉంటాం మనం. సింపుల్గా ఇసుక మాఫియా అని కనపడుతుంది, దాంట్లో కోటాను కోట్ల టర్న్ ఓవర్ ఉంటుంది. అయితే తహసీల్దార్కి ఏం సంబంధం మరి? అందులో మైన్స్ డిపార్ట్మెంట్ ఉంటుంది, transport ఉంటుంది, తర్వాత పోలీస్ శాఖ ఉంటుంది, మన సరిహద్దులో ఉంటారు, ఇవన్నీ ఉంటాయి అందులో. తహసీల్దార్కి ఏం సంబంధం? అధికారులు నిద్రపోతున్నారు అని అంటారు. ఏ అధికారులు? రెవెన్యూ శాఖ, పోలీసు, ఇంకే ఉన్నది ఏంది? అనుమతులు తీసుకుంటారు, తీసుకొని పోతూనే ఉంటారు, కట్టవలసిన అమౌంట్ కట్టేస్తారు. కానీ ఇప్పుడు ఇసుక లేకుండా ఏదైనా అవుతుందా? ఏది కాదు. మనం ఇల్లు కట్టాలి, ఉసుక కావాలి. గవర్నమెంట్ క్వార్టర్ కట్టాలి, ఉసుక కావాలి. రోడ్లు వేయాలి, ఇసుక కావాలి. ఓ రైల్వే స్టేషన్ కట్టాలి, ఇటుక కావాలి. ఎయిర్ ఫోర్స్ కట్టాలి, ఉసుక కావాలి. మీ ఊళ్ళో చెరువు కట్టాలి కావాలి, మీ ఇంటి కూడా రోడ్డు కావాలి, ఉసుక కావాలి. మరి ఇవన్నీ ఎట్లా మరి? అంటే ఇవన్నీ ప్రైవేటు వాళ్ళు ఒక్కొక్క రీచ్, అంటే హైదరాబాద్కు 4 దిక్కుల నుంచి వచ్చేస్తుంది, బాంబేకు రోజుకు 50 మిలియన్ టన్నుల ఉసుక వస్తుందట. ఈ ఇసుక మాఫియాని ఎదుర్కోవడానికి షణ్ముగం అని ఒక టోటల్గా ఆయన జీవితమే దానికి అంకితం చేశాడు. మరి రెవెన్యూ వాళ్ళకి ఏం సంబంధం? రెవెన్యూ వాళ్ళు కూడా ఎందుకు రెవెన్యూ వాళ్ళు అంటే వాళ్ళు మైన్స్ డిపార్ట్మెంట్ ఫీజు కట్టిరా లేదా చూడాలి. ట్రాన్స్పోర్టేషను వాళ్ళు చెక్ చేయవలసింది రెవెన్యూ వాళ్ళు ఏంటంటే వేబిల్ చూడాలి. అంటే ఎన్ని టన్నులకు పర్మిషన్ ఉంది, ఎన్ని టన్నులు పోతుంది, 6 పయ్యలు, 4 పయ్యలు, 14 పయ్యలు బండి మీద ఎంత తీసుకుపోతున్నారు, ఎంత అనుమతి ఉన్నది, ఏమాత్రం తేడా ఉన్నా తీసుకుపోయి చలాన్ వేయాలి. మొదటిసారి కొన్ని వీల్స్ ఉంటే కొంత చలాను, రెండోసారి డబలు, మూడోసారి వెహికల్ సీజ్ చేస్తారు. ఇవన్నీ ఈయన చేయడు, కానీ రికమెండ్ చేయాలి. ఎక్కువ ప్రమాదం దేంతో ఉంటుందంటే క్వాలిటీ ఆఫ్ the sand. ఉసుకని తీసుకొని వచ్చేటప్పుడు క్వాలిటీ లేని ఉసుకలు ఎక్కడికి పోతాయంటే గవర్నమెంట్ కన్స్ట్రక్షన్స్ పోతాయి. ఏం బారాకున్ మాఫ్ ఇది కాకపోతే మళ్ళీ ఈసారి డ్యామ్ కట్టిరనుకో కూలిపోతుంది. ఆయనదేం పోయింది, తహసీల్దార్ది ఏం పోయింది, అక్కడ ఉండే ఇసుక తెచ్చటం అనేది ఏం పోయింది, ఆ లారీలది ఏం పోయింది, పోలీసు వాళ్ళది ఏం పోయింది, సర్కార్ది కొట్టుకపోతారు, మనదేం పోయింది. అంటే క్వాలిటీ ఆఫ్ the sand కూడా చెక్ చేయాలి. ఇప్పుడు కొన్ని రోడ్ల మీద కొంత లిమిటెడ్ వెహికల్స్ మాత్రమే నడవాలి. ఇప్పుడు మన హైవేస్ ఉన్నాయి, హైవేస్ మీద 32 టన్స్ కూడా పోవచ్చు, ఏమీ కాదు. కానీ కొన్ని పీడబ్ల్యూ రోడ్ల మీద బండ్లు పోయినాయి అనుకో, రోడ్డు దెబ్బతింటుంది, ఇదవుతుంది, మళ్ళీ దానికి పని పడుతుంది. కాబట్టి ఆ లిమిటెడ్ ఏరియాని అది చెక్ చేసి ఆ బరువును, ఆ పర్మిట్ను, ఆ క్వాలిటీని ఇవన్నీ చెక్ చేయవలసిన బాధ్యత తహసీల్దార్ ఉంటుంది. అలాగే కొంత టైం ఇస్తారు, అంటే నైట్లో ఇసుక తీయటానికి వీల్లేదు, అప్ టు 7 వరకు తీయాలి. తర్వాత ఏం తీసినా కూడా ప్రమాదం జరిగే ఇది ఉంటుంది. కాబట్టి ఇవి వెళ్ళి ఆయన చెక్ చేయాలి. తీస్తున్న వ్యక్తిని ఆ లారీని సీజ్ చేసుకునేటట్టుగా తహసీల్దార్ పోయి వాళ్ళకు ఆర్టీఏ వాళ్ళకి చెప్పాలి, transport డిపార్ట్మెంట్కి చెప్పాలి.
తర్వాత ఎంత లోతు, హయ్యెస్ట్ లోతు 6 మీటర్ల కంటే ఎక్కువ పోయినట్టయితే ఇది ఎంత కూలిపోయి అక్కడ ఉంటే భూగర్భ జలాలు నాశనం అవుతుంది. అంటే ఇక్కడ భూగర్భ జలాలను కాపాడాలి, మంచి ఉసుక క్వాలిటీని చెక్ చేయాలి. తర్వాత అతను మైన్స్కి సంబంధించినటువంటి ఆ ఫీజు కట్టిండా లేదా చెక్ చేయాలి. విత్ ఇన్ the స్టేట్లో తీసుకుపోతున్నాడో అవుట్ ఆఫ్ స్టేట్లో పోతున్నాడో కూడా చెక్ చేయాలి. ఇవన్నీ కూడా తహసీల్దార్ చూడాల్సిన పని ఉంటుంది. ఎన్ని అధికారాలు చూడండి. అంటే ఏ చిన్న తప్పు చేసినా కూడా ఇతను చూస్తూ ఊరుకుంటే ఇతను చేయి తడుస్తుంది, కానీ దేశానికి ద్రోహం చేసినట్టు అవుతుంది. మనం ఏ ఉసుక ఇప్పుడు గవర్నమెంట్ కన్స్ట్రక్షను వెనకటికి గవర్నమెంట్ బిల్డింగ్ కట్టింది ఉస్మానియా హాస్పిటల్ దాదాపు 100 ఏళ్ళు దాటిపోయింది. ఇప్పుడు ఉస్మానియా యూనివర్సిటీ ఇంకొక 100 ఏళ్ళు కూడా ఉంటుంది. హైకోర్టు కట్టిర్రు. ఆ రోజుల్లో గవర్నమెంట్ అంటే క్వాలిటీ వర్క్ అయ్యేది. చైనాలో కూడా అంతే, గవర్నమెంట్ వర్క్ అంటేనే క్వాలిటీ వర్క్ అవుతుంది. మిగతా ఏవైనా కూడా వాళ్ళు ఇష్టం అన్నట్టుగానే ఉంటారు. ఇక్కడ గవర్నమెంట్ వర్క్ సంబంధమే లేదు. ఇవాళ ఇప్పుడు మా ఎంఆర్ఓ ఆఫీసులన్నీ కట్టి కూడా దాదాపు 25 ఏళ్ళు 30 ఏళ్ళ కంటే ఎక్కువ కావాలి. ఒక్క బంగ్లా చక్కగా అన్నీ కూలిపోతున్నాయి. ఇది మనం అంటే ప్రాపర్ ఉసుక లేకపోయినా కూలిపోతుంది, ప్రాపర్గా కంకర లేకపోయినా కూలిపోతుంది. ప్రాపర్గా ఉసుక కావాలి, కంకర కావాలి, సిమెంట్ కావాలి. సిమెంట్ అందులో బూడిదలు కలిపినా కూడా పోతుంది. ఇవన్నీ తహసీల్దార్ చూడడు. కాకపోతే ఈ ఉసుకే మాఫియా ఇవన్నీ కూడా చూడాలి. ఆ సొసైటీల యొక్క పనితనం కూడా ఇతను వెళ్ళి కలెక్టర్ అంటే చెల్లి అక్కడ ఎంత తిరిగినా కూడా వాటన్నిటిని కూడా చెక్ చేయాల్సిన బాధ్యత తహసీల్దార్ ఉంటుంది. ఇప్పుడు కొత్తగా ఒక న్యూ ల్యాండ్ పాలసీ అనేది ఒకటి వచ్చిందనమాట. ఇవన్నీ కూడా ఏముంటుంది, రెగ్యులరైజేషన్ సంబంధించినటువంటి ఏ చిన్న తేడా వచ్చినా వాళ్ళ మీద ట్యాక్సెస్ వేయటం, తర్వాత ఎంత లోతు అనేది పర్ఫెక్ట్గా చెక్ చేయటం, తర్వాత 6 మీటర్లు దాటిందనుకో అవి చెక్ చేయటం, తర్వాత మైనింగ్ కొన్ని యాక్టివిటీస్ ఎంతవరకు చేయాలి, ఇవన్నీ కూడా ఇవన్నిటి మీద కూడా ఒక తహసీల్దారు తన ముఖ్యమైన పాత్ర నిర్వహించవలసిన అవసరం ఉంటుంది. అంటే ఆయన చర్యలు అంటే ఇది హైదరాబాద్కు దాదాపు ఇప్పుడు సిద్దిపేట ఉన్నది, సిద్దిపేటలో సిద్దిపేట ఏరియా ఇటు పోతే జోగులాంబ జిల్లాలు ఉంటుంది, ఇటు పక్క పోతే కర్ణాటక బార్డర్ ఆ ఏరియాలు ఉంటాయి, ఇటు పోయిన గోదావరి చాలా పెద్ద రీచ్లు ఉంటాయి, భయంకరమైన రీచ్లు ఉంటాయి. ఇప్పుడు మన కాళేశ్వరం, మేడిగడ్డ ఆ ఏరియాని ఇసుక రీచ్లు ఉంటాయి. ఇవన్నీ మన హైదరాబాద్ వస్తూ ఉంటాయి. ఈ హైదరాబాద్ వస్తున్న క్రమంలో మనము ఇవన్నీ కూడా రెగ్యులరైజేషన్ కొరకు 2015లోనే after formation of Telangana new sand policy అని కొత్తగా వచ్చింది. ఆ sand పాలసీ ఆ చుట్టుపక్కల ఉండే తహసీల్దార్లకే ఉంటుంది. కన్సర్న్ తహసీల్దార్ గారు వెళ్ళాలి, ఇవన్నీ చూడాలి. అవకతవకలు ఏమైనా ఉంటే తను వాళ్ళతో చేతులు కలపకుండా ఎప్పటికప్పుడు నిజాయితీగా రిపోర్ట్ ఇస్తే అతని గౌరవం పెరుగుతుంది, ప్రభుత్వానికి రెవెన్యూ పెరుగుతుంది, ఇవన్నీ ఉంటాయి. అందుకనే Sand పాలసీ అనేది ఖచ్చితంగా మనం అందరము ఫాలో కావాలి. ఈ అక్కడ ఉండే ఇష్టం వచ్చినట్టు క్వారీ చేయటం వల్ల ఎన్విరాన్మెంట్ ఎఫెక్ట్ కూడా చాలా ఉంటుంది. అక్కడ ఉండే వాతావరణం సమతుల్యత కూడా దెబ్బతింటుంది. ఇవన్నీ చూడవలసిన బాధ్యత తహసీల్దార్కి ఉంటుంది, ఇంటర్న్ ఆర్డీఓకి ఉంటుంది, తర్వాత కలెక్టర్కి ఉంటుంది. రెవెన్యూ డిపార్ట్మెంట్లో ఇవన్నీ పవర్స్ ఉంటాయి. ఈ పవర్స్ను ఉపయోగించి బాగా ఎంజాయ్ చేయొచ్చు, బాగా జనంతో మమేకమై తిరగవచ్చు. ఈరోజు sand పాలసీ మీద ఒక 4-5 5-6 నిమిషాల వీడియో మీరు చూస్తారని, ఈ sand పాలసీని ఆదరిస్తారని మిమ్మల్ని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఖచ్చితంగా షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేస్తారని కోరుకుంటూ నమస్తే, ధన్యవాదాలు.